వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact double nine five nine two four zero nine double three.
విశాఖ జిల్లా కళింగ వైశ్య మరియు గ్రేటర్ విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ సమావేశం వనభోజనం కార్యక్రమానికి కమిటీ ఆమోదం. విశాఖ జిల్లా కళింగ వైశ్య ఆధ్వర్యంలో అల్లిపురం సంఘం అధ్యక్షులు ఊన్నా మోహన్ పుట్టినరోజు వేడుకలు. విశాఖపట్నం జిల్లా కళింగ వైశ్య మరియు గ్రేటర్ విశాఖ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం కమిటీ సమావేశం జరిగింది. ఎజెండా ప్రకారం ఏదైతే ఉందో అది కమిటీ మొత్తం తీర్మానం చేయడం జరిగింది. విశాఖ జిల్లా అధ్యక్షులు మరియు రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ కళింగ వైశ్యులు ఒకే తాటిపై ఉండాలని, కులాన్ని రాజకీయాలకు అతీతంగా సేవ చేయాలని, రాజకీయ పలుకుబడి కులానికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు పొందే ఏర్పాటు చేయాలి. రాజకీయం ప్రభుత్వ అనుకూల దిశగా ప్రయాణించే నాకు సపోర్ట్ ఇస్తే కులంలో విశాఖవాసి గుర్తింపు, సేవ చేయగలవాడను అని కోరాడ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా నూతనంగా ప్రాంతీయ సంఘాల్లో ఎన్నికైన అధ్యక్షులకు, సెక్రటరీ, ట్రెజరీకి సన్మానం చేయడం జరిగింది. విశాఖపట్నం అల్లిపురం కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు ఊన్న పుట్టినరోజు వేడుకలు ఆదివారం ఎంవీపీ కాలనీ రోజ్వుడ్ హోటల్లో ఘనంగా నిర్వహించారు.
నా వరకు చాలా ఆనందదాయకం, ఎందుకంటే ఈరోజు నా పుట్టినరోజు. నా పుట్టినరోజు సెలబ్రేట్ కూడా మా ప్రెసిడెంట్ గారు చేశారు, అందరూ మీరు అందరూ చేశారు. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. అందరూ విషయాలు చెప్పారు. అలాగే ఫస్ట్ పిక్నిక్ గురించి మాట్లాడారు కదా, అంటే మా గారు ఇప్పుడు యూత్ అసోసియేషన్ జిల్లా సంఘం కలిపి చేయడానిక ఓన్లీ జిల్లా సంఘం పిక్నిక్ చేస్తే మంచిదే.
జనరల్
కిందటిసారి మనం కొన్ని ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందులు పడకుండా, ఆ ఇబ్బందులు తలెత్తకుండా ముందుగా మా విశ్వేశ్వరరావు చెప్పినట్టు పెద్దగా మంచిగా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే మనం మాట కాయకూడదు. ఆ రోజు కూడా మనం కొన్ని కారణాల వల్ల మాట కాసాం, అది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. కొద్దిగా చేయండి, బాగుంటుంది. అలాగే జిల్లా సహ జిల్లా సంఘం సహకారం చేస్తే మరి మేము అందరం చేసినట్టే, మరి మీకు తెలియదు కాదు. ఒకటి. రెండోది, జిల్లా కార్యవర్గం కూడా మా గారు మొన్న కూడా నాతో అన్నారు పండగ పోతే మార్చుకుంది, అది కూడా మంచి అభిప్రాయమే. ఎందుకంటే ఆయనకు కూడా రాజకీయ ఒత్తిళ్ళు గట్రా ఉన్నాయి. ఎవరికైనా మంచి వ్యక్తులు ఎవరు నిలబడి చేస్తుంటే కూడా అది కూడా మంచిదే, అది కూడా మంచి నిర్ణయం. కాబట్టి మీ అందరూ సహకరించి ఆ నిర్ణయాన్ని తోడ్పడితే మంచిదని నా అభిప్రాయం. Thank you.
అటువంటి ప్రాంతీయ సంఘ సభ్యులకు, అధ్యక్ష కార్యదర్శులకు మరియు యూత్ సంఘ సభ్యులకు, మరి కుల పెద్దలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మనం చాలా రోజుల తర్వాత ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఒక ఐదు నిమిషాలు చేస్తాను.
మన గతంలో మనం గోపాలపట్నంలో ఒకసారి మీటింగ్ జరుపుకున్నాం, శివాజీ పార్క్లో ఒకసారి మీటింగ్ జరుపుకున్నాం, రెండుసార్లు జరుపుకున్నాం. తర్వాత ఎంవీపీలో కూడా ఒకసారి జరుపుకున్నాం. ఇలాగా దశల వారీగా మన జిల్లా కమిటీ ఎప్పుడైతే ఏర్పరిచిందో అప్పటి నుంచి ఎక్కడికక్కడ మనం మీటింగ్లు జరుపుకుంటూ ఉంటూ ప్రాంతీయ సంఘాలు ప్రోత్సహిస్తూ మనం ముందుకెళ్తున్నాం. మరి ఈరోజు చాలా రోజుల తర్వాత అందరి కలయిక అనేది చాలా సంతోషకరమైన విషయం. మనం విశాఖపట్నంలో చాలా సంఘాలు ఉన్నాయి. సంఘాలందరూ కూడా కులం సంపూర్ణ సహకారం కోసం ప్రాంతీయ సంఘాలన్నీ మేము బలోపేతం చేశాం. ప్రాంతీయ సంఘాలు ప్రతి సంఘంలో కూడా ఎవరైనా వాళ్ళకు వీలైనంత వరకు సంఘాల్లో అన్ని సహాయాలు చేసుకుంటూ ముందుకు పోతున్నాం. సుమారుగా మన విశాఖపట్నంలో ఇరవై ఏడు సంఘాలు ఉన్నాయి. ఇరవై ఏడు సంఘాలు మనతో జర్నీ చేసినవి. దాని కాకుండా ఇంకొక ఆరు సంఘాలు ఉన్నాయి. ఆ ఆరు సంఘాలు కూడా వాళ్ళు కూడా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. విశాఖపట్నంలో రెండు యూత్ సంఘాలు ఉన్నాయి, వాళ్ళు కూడా కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తున్నారు. కానీ మనంతా కూడా ఐక్యత కోసం మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన గతంలో చాలా కార్యక్రమాలు చేశాం. మా జిల్లా కా ఎప్పుడైతే కార్యవర్గం ఏర్పరిచిందో మొదటిసారిగా మరి భయంకరమైన కరోనా వచ్చింది మనకి. ఆ కరోనాలో కూడా ప్రతి ప్రాంతీయ సంఘానికి వెళ్ళి మరి సంఘం తరపున కానీ మరి పెద్దలు తరపు తరపు నుంచి కానీ మరి వైశ్యరాజు జ్యువెలర్స్ వారు వాళ్ళు కూడా బాగా ఆర్థిక సహాయం చేసి మన కళింగ వైశ్యులకి ఆదుకున్నారు. ఆ రోజు అందరం కూడా ప్రాంతీయ సంఘాలకు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా అందరూ మన మరి నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. మరి అలాగా ఆ రోజు నుంచి ఈ రోజు నేటికి సుమారుగా ఇంకా మూడు సంవత్సరాలు కావస్తుంది. మరి మేము కూడా జిల్లా కమిటీ మూడు సంవత్సరాలు కాల పరిమితి అనుకుని ఆ రోజు మేము చేయడం జరిగింది. మేము గతంలో ఎప్పుడైతే జిల్లా సంఘం ఏర్పరిచిందో మొదట ఒక పిక్నిక్ ఏర్పాటు చేసుకున్నాం. మీ అందరి సహకారంతో పిక్నిక్ చాలా సక్సెస్ చేసాం. రెండో పిక్నిక్ కూడా పెట్టాం, అది కూడా దానికన్నా రెండు రెట్లుగా ఇంకా సక్సెస్ చేసాం. ఇప్పుడు మూడోసారి కూడా జిల్లా సంఘం తరఫున మరి యూత్ వాళ్ళు ఆధ్వర్యంలో చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాం. మరి సంఘ సభ్యులందరూ ప్రాంతీయ సంఘాల్లో ఉండి అందరూ కూడా పిలుపునిచ్చాం. కొంతమంది అవకాశాలు పెట్టి వచ్చారు, కొంతమంది వ్యాపారాలు బిజీలో కొంతమంది ఉంటారు, కొంతమంది పర్సనల్ విషయాల్లో దానివల్ల కొంతమంది హాజరు కాకపోవచ్చు. కానీ అందరికైతే మనం ఏ కార్యక్రమం చేసినా నాకు ఫోన్ చేసి తప్పకుండా శ్రీను గారు మీరు ఏ కార్యక్రమం చేసినా మీ తరపున కానీ యూత్ తరపున కానీ మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి ప్రాంతీయ సంఘాల్లో ఉండే ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యవర్గ సభ్యులు పెద్దలు కూడా చెప్పడం జరిగింది.
కలయిక ఏర్పాటు చేసుకున్నాం. చాలా సంతోషం.
జనరల్గా రెగ్యులర్గా త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి కలవాలి, అందరం చేయాలి, అభిప్రాయాలు పంచుకోవాలి, ప్రాంతీయ సంఘ సమస్యల్ని సాల్వ్ చేయాలి, ప్రాంతీయ సంఘాలకి మేము ఉన్నామన్న భరోసా అందించాలనే ఉద్దేశంతో మనం మొదట్లో చాలా చక్కగా మూమెంట్ వెళ్ళింది. ఆ తర్వాత ఆ తర్వాత కొంచెం గ్యాప్స్, అడ్జస్ట్మెంట్స్ ఏవో మరి జరిగాయి. కానీ అయితే ఇప్పుడు ఈ సమావేశంలో మూడు ముఖ్యమైన విషయాల మీద మనం మాట్లాడుకోవాలని చెప్పేసి ఎజెండా రూపొందించుకున్నాం. అదర్ అదే ఒకటి ఏంటంటే మా జిల్లా ఏదైతే జనరల్ బాడీ ఉందో వాళ్ళు కలవాలి, యూత్ని కూడా పిలిచాం, యూత్ కమిటీ కూడా వచ్చారు. ఆ ఇద్దరు సమక్షంలో ఈ మూడు విషయాలు చర్చించి ఫలవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో పాయింట్ వన్ ఏంటంటే ఆత్మీయ సమావేశం. ఏమిటి, మధ్యకాలంలో ఉన్న డెవలప్మెంట్స్ కానీ లేకపోతే ఇబ్బందులు కానీ మంచిగా చెడ్డ ఏమైనా ఉంటే చెప్పుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. రెండోది, ఈ నెల ముప్పై అనే డేట్ అనేది అయితే ఒక అనౌన్స్మెంట్ ద్వారా మనకి వాట్సాప్లో మనం పెట్టడం జరిగింది. పిక్నిక్ సంబంధించి జిల్లా ఆధ్వర్యంలో యూత్ కమిటీ సహకారంతో చేయాలని ఒక ఆలోచన. ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఇంకా స్పాట్ మంచి చెడ్డ ఏం డిసైడ్ అవ్వలేదు. మన అభిప్రాయంతో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ముందుకెళ్దాం. ఆ డేట్ మీద ఏమైనా కొన్ని కొన్ని సమస్యలు ఏమైనా ఉంటే అంటే ఇప్పుడు సపోజు కొన్ని కొన్ని పర్సనల్స్గా అదే డేటు మా ప్రాంతీయ సంఘం పెందుర్తి అనౌన్స్ చేయడం జరిగింది. అయితే కేవలం ఆ జిల్లా మీటింగ్ పిక్నిక్ ఉన్నప్పుడు ప్రాంతీయ సంఘాల పిక్నిక్ టైం అడ్జస్ట్ చేసుకోవడానికి ఇబ్బంది ఉండదు. మేము మొట్టమొదటి పదిహేనవ తారీఖున అనౌన్స్ చేసుకున్నాం, పదహారు చేసిన తర్వాత ఓకే అంత డిసైడ్ అయిపోయాం, అడ్వాన్స్ మంచి అంటే ఇవ్వడం జరిగింది. ఈలోగా నాకు రీసెంట్లీ మనవరాలు పుట్టింది. మనవరాలు పుట్టిన తర్వాత ఈ పేరు పెట్టాలనే ఉద్దేశంతో పంతుల దగ్గరికి వెళ్ళేటప్పటికి
సభకు విచ్చేసిన సభకి విచ్చేసిన చిన్నవారికి, పెద్దవారికి, విశాఖ కళింగ వైశ్యులకి అందరికీ నమస్కారాలు. మన కోరాడ శ్రీని గారు
మళ్ళీ కూర్చో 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 అన్నా.
స్టేట్ సెక్రటరీగా చేస్తూ జిల్లా అధ్యక్షుడిగా ఉంటూ
గ్రూపే చూడలేదా నేను?
వెళ్ళిపో వెళ్ళిపో, నేను రా
అతను
ఇప్పుడు ఆ పదిహేను రోజులు చూడలేదు
నువ్వు వెళ్ళరా.
ఒక పిక్నిక్ ఏర్పాటు చేయాలని అత్యుత్సాహంగా ఉన్నారు.
పుట్టినరోజు ఉంది తెలుసా నీకు?
ఆ పిక్నిక్ని మన ప్రాంతీయ సంఘాల వారందరూ, యూత్ వారు, యూత్ విశాఖ జిల్లా యూత్ సంఘం వారు అందరూ సహకరించాలని కోరుతున్నారు. కాబట్టి మనం అందరం కూడా పట్టుదలగా, అంటే ఎప్పుడు కూడా ఏంటంటే మన జిల్లా మన ప్రాంతీయ సంఘాలు ఏంటంటే ఎప్పుడు వెనకే ఉంటారు తప్పించి ముందుకు ఎవరు రావడానికి ఇష్టపడరు. ఇప్పుడు ఏంటంటే అలా కాకుండా ఐకమత్యమే మహాబలం అన్నట్టు అందరూ కూడాను కొద్దిగా ఉత్సాహం చూపించి ఈ పిక్నిక్ని విజయవంతం చేయాలని మరీ మరీ కోరుతున్నాను.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ